కార్గిల్ యుద్ధం మే జూలై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధ్య జరిగిన ఒక ఎత్తైన ప్రాంతంలో జరిగిన యుద్ధం ఇది. ఇది భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధం. పాకిస్తాన్ సైనికులు మరియు కాశ్మీరీ తీవ్రవాదులు చొరబడిన తర్వాత భారతీయ భూభాగంలోని కార్గిల్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవడానికి ఈ యుద్ధం జరిగింది. భారత సైన్యం ఆపరేషన్ విజయ్ పేరుతో ప్రతిస్పందించి శత్రువులను తరిమికొట్టి ఆక్రమిత ప్రాంతాలను తిరిగి స్వాధీనం చేసుకుంది. జూలై ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన యుద్ధం ముగిసింది మరియు భారతదేశం విజయం సాధించింది. ఈ రోజున భారతదేశంలో కార్గిల్ విజయ్ దివాస్గా జరుపుకుంటున్నారు. కార్గిల్ యుద్ధం యొక్క ముఖ్యాంశాలను మనం గమనించినట్లయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటి సిమ్లా ఒప్పందం తర్వాత సరిహద్దులను శాంతియుతంగా ఉంచాలని, వివాదాలను చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని ఇరు దేశాలు అంగీకరించడం జరిగాయి. అయితే పాకిస్తాన్ ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించి కార్గిల్ ప్రాంతంలోకి చొరబడింది. ముఖ్యంగా వ్యూహాత్మకంగా ముఖ్యమైన ప్రదేశాలను ఆక్రమించుకుంది. భారత యొక్క భారతదేశం యొక్క ప్రతిస్పందన ఏ విధంగా ఉందంటే ఆపరేషన్ విజయ్ పేరుతో భారత సైన్యం ప్రతిస్పందించి పాకిస్తానీ సైనికులను మరియు చొరబాటుదారులను తరిమి కొట్టడానికి పెద్ద ఎత్తున దాడిని ప్రారంభించడం జరిగింది. ఆ సమయంలో యుద్ధం యొక్క స్వభావాన్ని గమనించినట్లయితే మంచుతో కప్పబడిన పర్వత శిఖరాలపై జరిగినటువంటి ఈ యుద్ధం ఎత్తైన ప్రాంతంలో జరిగిన యుద్ధానికి ఒక ఉదాహరణగా నిలవడం జరిగింది. భారతీయ సైనికులు చాలా కష్టతరమైన పరిస్థితుల్లో పోరాడవలసి వచ్చింది. విజయం ఏమిటి అంటే భారత సైన్యం పాకిస్తాన్ సైనికులను తరిమికొట్టి జూలై ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటికి కార్గిల్ ప్రాంతాన్ని తిరిగి స్వాధీనం చేసుకుంది. ఈ రోజున కార్గిల్ విజయ్ దివాస్గా జరుపుకుంటారు. వీటి యొక్క పర్యవసనాలు చూసుకున్నట్లయితే పాకిస్తాన్ తన సైనికుల యొక్క ప్రమేయాన్ని మొదట్లో ఖండించినప్పటికీ తర్వాత దాని సైనికులు చొరబడ్డారని అంగీకరించింది. ఈ యుద్ధం భారతదేశంలో మరియు ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ యొక్క చర్యలను ఖండించడానికి దారితీయడం జరిగింది. ఈ విషయాన్ని మీ మిత్రులతో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.